అమ్మవారికి మంగళహారతి. హారతి గొనుము తల్లి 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 సద్గుణవల్లి హారతి గొనుము తల్లి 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 సద్గుణవల్లి హారతి గొనుము తల్లి. హృదయ కమలమునందు ఉంచి పూజించేద కొంచెము దయ చూడుమి. కొలది కొలది కొలుచుచు వేగ హారతి గొనుము తల్లి. స్నానము చేయిస్తూ జ్ఞానమాంబరో నిన్ను వేళమించెను సుమ్మి. వెలది వెలది వేడుక కొలది హారతి గొనుము తల్లి. పసుపు కుంకుమ పచ్చ అక్షంతలతోను బాగుగా పూజించెదా. బాలాయేలా జాలము ఏలా హారతి గొనుము తల్లి. కదళీ ఫలములు గండా చక్కెర తేనె కామాక్షి కర్పించదా. కంచి కంచి కామాక్షమ్మ తల్లి హారతి గొనుము తల్లి. పాలు మీగడ వెన్న పంచదార పాయసనం పరమాత్మ కర్పించదా. బాలాయేలా జాలము ఏల హారతి గొనుము తల్లి. మహదేవరాణిరో మహానైవేద్యము మంత్రపుష్పములివిగో మాతా మాతా నీ తావు చేర్చు హారతి గొనుము తల్లి. మహదేవరాణిరో మహానైవేద్యము మంత్రపుష్పములివిగో మాతా మాతా నీ తావు చేర్చు హారతి గొనుము తల్లి. తల్లి తల్లి సద్గుణవల్లి హారతి గొనుము తల్లి. తల్లి తల్లి సద్గుణవల్లి హారతి గొనుము తల్లి. హారతి గొనుము తల్లి.